తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కోసూరు పట్టణంలో వాళ్ళు వైసీపీ మోకలు ఈ ధ్వంసం చేసి వీటిని పందిరిని కాల్చడం జరిగిందండి. ఆ విజువల్స్ మీరు ఇందాక చూశారు.
టీడీపీ కార్యాలయం
ఈ టీడీపీ కార్యాలయాన్ని వైసీపీ మోకలు ధ్వంసం చేసి ఈ తాటాకు పందిర్లన్నింటినీ పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. మా కార్యకర్తలు ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను రావడం జరిగిందండి. మొన్న శనివారం రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కోసూరు పట్టణంలో ప్రజాగళం బహిరంగ సభ దిగ్విజయంగా సక్సెస్ అయింది. ఆ రోజు నుంచి వాళ్ళకి కంటి మీద కునుకు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు వారు.
ఏయ్
ఆ దానిలో భాగంగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడిని అతను విమర్శించడం, ఎట్లా పడితే అట్లా మాట్లాడటం జరిగిందండి.
ఏయ్ తీసుకో, పైకి లేదు కిందకి లేదు.
వాళ్ళ వాళ్ళ ఓటమి వాళ్ళు అంగీకరించినట్టే వాళ్ళు ఓటమి అంచున ఉండారు. వాళ్ళు ఆ ఓటమి అంచున ఉండి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు జీర్ణించలేని పరిస్థితుల్లో ఇటువంటి తప్పుడు పనులు చేస్తున్నారు. వాళ్ళు మా ఆఫీస్ కార్యాలయాన్ని వాళ్ళు తగలబెట్టడం జరిగింది. అదే మేము చిటికేస్తే మా కార్యకర్తలందరూ పది నిమిషాల్లో వాళ్ళ ఇల్లు కార్యాలయాలు ధ్వంసం చేయడానికి సిద్ధంగా ఉంటారు, సిద్ధంగా ఉంటారు. కానీ కానీ మాది తెలుగుదేశం పార్టీ, క్రమశిక్షణ కలిగిన పార్టీ. మా తెలుగుదేశం నాయకుడు క్రమశిక్షణ కలిగిన నాయకుడు. మా పార్టీ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. అందువల్ల నేను సంయమనం పాటించమని మా మా కార్యకర్తలకి నాయకులకి సూచించడం జరిగింది.
Bye down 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 local down
మా కార్యకర్తలు నాయకులు సంయమనం పాటిస్తారు. పోలీసు వారికి విజ్ఞప్తి, దీనికి సంబంధించి వారిని ఇమీడియట్లీ అరెస్ట్ చేసి తగిన న్యాయం చేయాలి. వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని ఇమీడియట్లీ గతంలో కూడా మా వాళ్ళు చేయని నేరానికి తప్పుడు కేసులు పెట్టి ఇరికించడం జరిగిందండి. ఇప్పుడు వారు తప్పు చేశారు, తప్పు చేశారు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అవుతారో ఎంతో చూడాలి.
bye down down పైకి వెళ్తున్నాయి
మేము రేపు ఇప్పుడు అర్ధరాత్రి అయింది, రేపు ఉదయాన్నే ఎట్టి పరిస్థితుల్లో మేము కంప్లైంట్ ఇస్తాము.
మాస్టారు.
వాళ్ళు ఎవరెవరు చూసి చేశారో ఏందో కూడా చెప్ చెప్తామండి, వివరంగా తెలుసుకుంటాము.
చర్య తీసుకోకపోతే ఎక్కడ ఎక్కడి దాకా వెళ్తామనండి.
మీరు ఆ తగలబడిన తగలబడిన ప్లేస్ కూడా మీరు కోసూరు పట్టణాన్ని, పెదకూరపాడు నియోజకవర్గాన్ని గందరగోళంలో పడేస్తున్నారు వైసీపీ వారు. ఇటువంటి రాజకీయాలు, ఏదో రాజకీయాలు కరెక్ట్ కాదు. మీరు తప్పుడు మార్గాలు ఎంచుకోవద్దండి. తప్పుడు మార్గాలు ఎంచుకుంటే మేము తప్పు ఎంచుకోవాల్సి వచ్చింది. ఖబర్దార్ జాగ్రత్త. మీరు మీరు చేయి మీరు చేయగలిగింది ఇదే.
ప్రవీణ్ గారు ఊ అనమను, వాడు బతికేది తెలుస్తాం.
ఇంతకన్నా ఏమైనా చేస్తారా? మేము తలుచుకుంటే ఏం చేయగలవో తెలుసా మీకు? ఏం చేయగలవో తెలుసా? నువ్వు జాగ్రత్తగా ఉండు. నువ్వు ఇంకోసారి ఇటువంటి తప్పుడు పనులు రిపీట్ అయితే మాత్రం సహించేది లేదు, ఊరుకునేది లేదు.
మాకెంత బాధ ఉందో ఇప్పుడు.
పోలీస్.
నాయకత్వం.